ఈరోజు కేరళకు చెందిన నిమిషప్రియ అనే అమ్మాయి ఇక్కడ తన భర్తను తీసుకొని ఒక నర్స్ ట్రైనింగ్ చేసుకొని ఒక ఎంఎం అనే దేశం వెళ్ళి అక్కడ వేరే భర్తను పిల్లని ఇక్కడికి పంపించేసి పోషించలేకపోతున్నానని అక్కడ మరొకరితో లింక్ పెట్టుకొని హాస్పిటల్ పెడదామని డబ్బులు సంపాదిద్దామని పెట్టారు. అయితే వాళ్ళిద్దరికి సఖ్యత కుదరక వాడేదో టార్చర్ పెడుతున్నాడని పోలీసు వారికి కంప్లైంట్ చేసింది నిమిషప్రియ. అయితే ఈ పోలీసు వారు పట్టించుకోకపోవడంతో ఈ అమ్మాయికి వాడి మీద ఇబ్బందులు కలిగి మరొకరితో కలిసి మర్డర్ చేసింది. మర్డర్ చేయడమే ఒక తప్పు అయితే మళ్ళీ వాడిని ముక్కలు చేసింది, అదొక తప్పు. సరే, ఈ అమ్మాయి వైపు అనుకోవచ్చు, నన్ను పోలీసులు పట్టించుకుంటే నేను ఈరోజు ఈ పరిస్థితికి వచ్చేదానికి. నిజమే, అక్కడ పోలీసులే కాదమ్మా, ఇక్కడ పోలీసులు కూడా పట్టించుకోవట్లే. పోలీసు వ్యవస్థ అంతా అంతా అధ్వానంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు నాకు అమ్మా బాబు దింగితే పుట్టుండ్రు, అందుకని ఈ విధంగా చేస్తారు. కానీ ఇప్పుడు నువ్వు ముద్దాయి అయ్యావు, నువ్వు నేరస్తురాలు అయ్యావు. సరే, ఈరోజు ఉరిశిక్ష రద్దు చేయమంటాం కూడా ఈ అమ్మాయి విషయంలో కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. వాళ్ళు ఏ కులమైనా కానీ. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీ కులం.